ఇరవై ఐదు వచనాలు చదువుదాం. అతన్ని పట్టుకుని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట ఒట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకుని పోవుటకు గుగ్గిలం మస్తకియు బోళమును మోయుచున్న ఒంటెలతో ఇస్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి వచ్చుచుండిరి. ఇదేంటో తెలుసా? అయిన వారి ద్వారా వచ్చే శ్రమను ఓర్చుకున్నాడు. నేను అలా రాసుకున్నాను. అయినోళ్ళ ద్వారా వచ్చే శ్రమ, అయినోడు ద్వారా వచ్చే శ్రమ. ఇప్పుడు దాకా అదే వివరించాను మీకు. అన్నగారులు బయటోళ్ళ చెప్పమ్మా, అన్నగారులు బయటోళ్ళ? సంఘములో నీ తోటి విశ్వాసి బయట బిడ్డ. నువ్వు ఎప్పుడైతే సంఘంలో చేర్చబడ్డావో నీ ప్రక్కనున్న విశ్వాసి నీ రక్త సంబంధితో సమానం. ఆత్మీయ రక్త శిలువ రక్త సంబంధి ఆవిడి, ఆయన సహోదరులు. వారి కష్టం వస్తే నువ్వు వెళ్ళాలి, నీ కష్టం వస్తే వారు రావాలి. కానీ వాళ్ళను వేరుగా నువ్వు చూస్తున్నావంటే యోసేపు అన్నగారులకి నీకు తేడా లేదు. యోసేపుల శ్రమను అనుభవిస్తూ నువ్వు ఉన్నావంటే యోసేపు వలె నువ్వు నలిగిపోతున్నావు. బాధపడొద్దు. యోసేపు తట్టుకున్నాడు, ఓర్చుకున్నాడు, భరించుకున్నాడు, సింహాసనం ఎక్కాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీ కుటుంబస్తుల ద్వారా నీకు శ్రమలు రావచ్చు, నీ అయిన వారి ద్వారానే నీ కష్టాలు రావచ్చు, నీ తోటి వారి ద్వారానే నీ కష్టాలు రావచ్చు, నీ కూడా ఉన్న వారి ద్వారానే నీ కష్టాలు రావచ్చు. అయినా పర్వాలేదు, ఓర్చుకో. యోసేపు గారు ఓర్చుకున్నారు, యోసేపు గారు తట్టుకున్నారు, యోసేపు గారు భరించారు, యోసేపు గారు సహించారు. అలా సహించారు గనకే దేవుడు ఆయన ఎక్కడికి తీసుకెళ్ళాడంటే సింహాసనం మీదకి తీసుకెళ్ళాడు. స్తోత్రం చెప్పండి. అయిన వారి ద్వారా శ్రమలు వస్తాయి, అయిన వారి ద్వారా శ్రమలు వస్తాయి. ఇంకో మాట చెప్తా, ఇంకో తొమ్మిదో అధ్యాయం, త్వరగా త్వరగా ఎదరికి వెళ్తాను, టైం పరిగెడుతుంది. ముప్పై తొమ్మిది నాలుగు. యోసేపు మీద అతని కటాక్షం కలిగెను గనక అతని యొద్ద పరిచర్య చేయువాడు ఆయన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పరిచర్య చేయువాడు ఆయన. నేను ఎలా రాసుకున్నాను? పరిచర్య చేయుటకు ఇష్టపడినవాడు. ఆమేన్ చెప్పండి. ఏం చేయడానికి? ఏం చేయడానికి? పరిచర్య చేయడానికి ఇష్టపడినవాడు. దేవుని మందిరములో మీ అయ్యగారు పరిచర్య అంటే చాలా ఇష్టం అభిషేక్ గారికి. పరిచర్య అంటే పని అంటే గబుక్కుని సంఘ బిడ్డలు ఎవరన్నా బాగోలేదంటే, అనారోగ్యంతో ఉన్నారంటే, లేకపోతే ఇంకోటంటే ఇంకోటంటే ఏ కార్యక్రమం అంటే, ఒకవేళ మా సైడ్ కనుకుంటే మా సైడ్ కనుక వస్తే ఎంత కంగారు పడిపోతాడు. అన్న నైట్కి మీటింగ్ ఇచ్చానన్న అక్కడికి వెళ్ళిపోవాలన్నా. రాజమండ్రి క్రిస్మస్కి వస్తాడు, అన్న నైట్కి మీటింగ్ ఇచ్చానన్న వెళ్ళిపోవాలన్నా, మన సంఘస్థులు ఎదురు చూస్తారన్న. ఆసక్తి. పరిచర్య చెయ్యాలంటే కొంతమందికి పిచ్చి. చెప్పండి, ఆ యోసేపుకి పిచ్చి పరిచర్య అంటే. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రావులపాలెం.